రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వాన్ని కూర్చోబోతున్నారు అని చెప్పి నల్గొండలో మాట్లాడింది కదా సార్.
నేను మా గతంలో కూడా చెప్పిన చాలాసార్లు చెప్పిన ఇదివరకు పన్నున్న చెట్టుకి రాలేస్తారు అన్నట్టు నన్ను సోషల్ మీడియా వాళ్ళు కానీ BRS వాళ్ళు కానీ నన్నే ఆ, ట- నన్ను నన్ను ముందర పెట్టి అన్ని ఆ, ఊ- కథనాలు, తప్పుడు వార్తలు, రూమర్స్ క్రియేట్ చేస్తారు. నిజంగా నేను ఏదన్నా పొలిటికల్ గా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్మీట్ పెట్టి మాట్లాడతా. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ నియోజక మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా. మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా నియోజకవర్గ అభివృద్ధి, పార్టీ కోసం పనిచేసే తప్పితే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఎటువంటి రూమర్స్ కూడా సోషల్ మీడియాలో నాకు కొందరు గిట్టని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ లోపల కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, కంటిన్యూస్ గా సోషల్ మీడియాలో నా మీద ఆ, దుష్ప్రచారం జరుగుతుంది. దయచేసి మళ్ళీ చెప్తున్న Telangana ప్రజలందరికీ కూడా ఇటువంటి వార్తల్ని నమ్మొద్దు. భవిష్యత్తులో ఏదన్నా రాజకీయ పరంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేనే.